బాధ్యత గల పౌరుడుగా దయచేసి రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడున జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్ల వంటి మీ పొదుపు పథకాలపై పన్నెండు శాతం వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi limited, Sri avenue, Kothapeta, Tenali.
Kennedy Institute of English Grammar and Spoken English, A S N Degree College ఎదురు బజారు, తెనాలి. వేసవిలో ఇంగ్లీష్ గ్రామర్ మరియు స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకోదలిచిన వారు వెంటనే సంప్రదించి పేరు నమోదు చేసుకోండి. గత నలభై ఐదు సంవత్సరాలుగా ఆంగ్ల భాషను బోధిస్తున్న సంస్థ Kennedy. Director B J R K. Phone seven zero one three six zero six double zero eight.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలకు సిద్ధమవుతున్న సందర్భంగా ఉమ్మడిగా ఉన్న పార్టీ సభ్యులు అందరం ఏ నిర్ణయాలు తీసుకోవాలి, ఏ విధంగా ప్రచారం చేసుకోవాలి, ప్రజలకి ఇంకా దగ్గర అవడానికి ఎలాంటి చర్యలు చేపట్టాలి, ఇలాంటి కార్యక్రమాల ద్వారా మరింత వేగవంతంగా మనం ప్రచారాన్ని ప్రజల దగ్గరకు తీసుకువెళ్దాం అనే విషయాలపై సమావేశం నిర్వహించినట్లు ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి నాదెండ్ల మనోహర్ చెప్పారు. జనసేన పార్టీ కార్యాలయంలో జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీల నాయకులతో ప్రత్యేక సమావేశం జరిగింది. ఈ సమావేశంలో నాదెండ్ల మనోహర్ పాల్గొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మా పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు ఈ సమావేశం నిర్వహించి లోతుగా చర్చించినట్లు నాదెండ్ల మనోహర్ చెప్పారు. ఈ కార్యక్రమంలో మూడు పార్టీల నుంచి పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొని సూచనలు, సలహాలు ఇచ్చారని తెలియజేశారు.
Janasena party, Telugu Desam party, Bharatiya Janata party సమన్వయపరుచుకుంటూ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు సిద్ధమవుతున్న నేపథ్యంలో ఏ విధంగా ప్రచారాలు చేసుకుందాం, ఏ విధంగా ప్రజలకు ఇంకా దగ్గరికి వెళ్దాం, ఎటువంటి కార్యక్రమాల ద్వారా మరింత వేగవంతంగా మనం మన ప్రచారాన్ని ప్రజల్లో తీసుకెళ్తాం అనే అంశాలపైన లోతుగా ఈ రోజున చర్చించుకున్నాం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మా పార్టీ అధిష్టానం ఇచ్చిన పిలుపు మేరకు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ఈరోజు ఈ సమావేశం ఈ విధంగా నిర్వహిస్తున్నాం. సో మూడు పార్టీల నాయకులు మేము ఒక బాధ్యతతోటి ప్రజలకి మరింత మెరుగైన సేవలు అందించడానికి, ఒక మంచి ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి, అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు మాకు పెమ్మసాని చంద్రశేఖర్ గారి పర్యటన, మా పర్యటన కలిసి ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ఒక మంచి ఆలోచనతోటి ప్రణాళిక సిద్ధం చేసుకుంటూ ఈరోజు చర్చించుకోవడం జరిగింది. చాలామంది పెద్దలు ఇందులో పాల్గొన్నారు. వాళ్ళందరూ కూడా అనేక సూచనలు, సలహాలు ఇచ్చారు.
కేంద్రం నుంచి రావాల్సిన నిధులు, కేంద్రం నుంచి రావాల్సిన కొన్ని కార్యక్రమాలు, ప్రాజెక్ట్స్, పథకాలు, వీటి గురించి భారతీయ జనతా పార్టీ నాయకులు ప్రస్తావించారు. అదేవిధంగా అనుభవం కలిగిన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులందరూ కూడా ఇక్కడ మనం తెనాలి నియోజకవర్గంలో చేసిన అనేక కార్యక్రమాల గురించి, భవిష్యత్తులో మేము చేయబోయే సంక్షేమం, అట్ the same time అభివృద్ధి కార్యక్రమాల గురించి మరింత లోతుగా ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి కోసం మీ అందరం కూడా కలిసికట్టుగా ఉమ్మడిగా ఈ ప్రణాళికను సిద్ధం చేసుకుని ప్రజల్లోకి వెళ్ళడానికి ఈరోజు అందరం కూర్చుని మాట్లాడుకుని చర్చించుకున్నాం.